నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో హనుమంతుని ధర్మరక్షణ శక్తిని తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలోని హనుమంతుని త్యాగం, కరుణ, సేవ పరాకాష్ఠను తెలిపే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన తత్వాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. లాయె సజీవన లఖన జియాయే శ్రీరఘువీర హరషి ఉర లాయే. ఇప్పుడు దీని యొక్క సరళార్థం ఏమిటో చూద్దాం. హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని తెచ్చి లక్ష్మణునికి ప్రాణం పోశాడు. శ్రీరాముడు ఆనందంతో హనుమంతుడిని తన హృదయంతో అద్దుకున్నాడు. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. లాయే తీసుకువచ్చారు, సజీవన సంజీవిని మూలికను, లఖన లక్ష్మణుడిని, జియాయే బ్రతికించారు, శ్రీ రఘువీర రఘువంశ వీరుడైన శ్రీరాముడు, హర్షి అమితానందంతో, ఉర హృదయానికి, లాయే హత్తుకున్నారు. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరణ చూద్దాం. హనుమంతుని సేవ ప్రతిఫలం కోసం కాదు, అది ప్రాణరక్షణ కోసం, అది ధర్మ పరిరక్షణ కోసం, అది ప్రేమతో నిండిన త్యాగం. శ్రీరాముడు ఈ సేవను మాటలతో కాదు, హృదయంలో స్థానం ఇచ్చి గౌరవించాడు. మన జీవితంలో కూడా ఎవరైనా బాధలో ఉన్నప్పుడు, మన సహాయం అవసరమైనప్పుడు మనం ఆలస్యం చేయకుండా, స్వార్థం లేకుండా ముందుకు రావాలి. అలాంటి సేవే దైవానికి అత్యంత ప్రీతికరం. ఈ శ్లోకం మనకు చెబుతున్న సత్యం, త్యాగంతో చేసిన సేవ దైవ హృదయంలో స్థానం పొందుతుంది. అదే నిజమైన భక్తి. తదుపరి భాగంలో హనుమంతుడు ఎలా తన శక్తిని వినయంతో సమతుల్యం చేశాడో తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను లోతుగా తెలుసుకోవాలంటే Mantra Tatvam ఛానల్ను అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.